దర్శి మండల కేంద్రంలో నూతన టీచర్లకు ఘన సత్కారం జరిగింది. దర్శి ఎంపీడీఓ కార్యాలయ మీటింగ్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి ద్వారా నియోజకవర్గంలో ఎంపి ఎంపికైన యాభై తొమ్మిది మంది నూతన టీచర్లకు Darsi T D P incharge doctor Gottipati Lakshmi అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరిని శాలువాలతో సన్మానిస్తూ వారి కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapusetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, నియోజకవర్గ ఎంఈఓలు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చదువుకున్న వ్యక్తిగా నాకు చదువు విలువ తెలుసు. అది మీరు ఎంత వెయిట్ చేసి ఉంటారు ఈ పోస్ట్ కోసం అనేది, మీ కష్టాలకి అన్నిటికీ ఒక సమాధానం దొరికింది. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన అన్ని వర్గాలు, చదువు కానీ, రైతులు కానీ, పేదలు కానీ, మహిళలు కానీ అందరినీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో పైకి తీసుకురావాలి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచన చేస్తుంది. టీడీపీ ప్రభుత్వానికే సాధ్యం ఇట్లాంటి ఒక మహా కార్యక్రమం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో ఫోర్టీన్ టైమ్స్ డిఎస్సి ఇచ్చింది టీడీపీ తెలుగుదేశం పార్టీ. లక్షా తొంభై ఆరు వేల మందికి పోస్టింగ్స్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ సైన్ చేసింది మెగా డిఎస్సి మీద. ఎంతో మంది చూస్తే గతంలో బీఈడి డిఈడి చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు వేరే ప్రభుత్వం హామీలు ఇవ్వటం, మీరంతా ఎదురు చూడటం, ఒక డిసప్పాయింట్మెంట్ రావడం, సమయానికి పరీక్షలు పెట్టకపోవటం, లేదా నోటిఫికేషన్స్ ఇవ్వకుండా రిక్రూట్ చేసుకోకుండా చాలా స్కూల్స్ మూతపడటం, అక్కడ ఉద్యోగ పోస్టులన్నింటినీ, ఉపాధ్యాయ పోస్టులన్నీ ఖాళీగా ఉంచడం, ఎంతో విద్యా వ్యవస్థ ఎంతో నిర్వీర్యమైంది. ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక అన్న ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్పేవాళ్ళు, దేశం అభివృద్ధి చెందాలంటే దానికి ముఖ్య ఆయుధం విద్య అని. దాన్ని ఇప్పుడు ఆచరణలో చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ మీ అందరూ చూస్తున్నారు. ఎవరు ప్రజల పక్షాన ఉంటున్నారు, ఎవరు ప్రజలు హామీలను నిల ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నారు, ఎవరు మీ అందరి ఫ్యూచర్ లో హోప్ ఇస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ లేరు అని మాట్లాడడానికి ఉండదు. మంచి మీ ప్రతి కుటుంబానికి మీ టీచర్లందరికీ ఒక గౌరవం ఉంది. అట్లాగే పిల్లల భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, నాకు ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు, నా లైఫ్ మాడిఫై చేసింది డెఫినెట్ గా ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఇప్పటికీ నాకు గుర్తున్నారు. అట్లాగే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేది మీరు, మీకు ఒక మంచి గౌరవం వచ్చింది. సో మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. పిల్లలకి మంచి ఇంత ఎఫర్ట్ పెడితే మీకు వచ్చింది. అది గుర్తు పెట్టుకొని ఆ కష్టాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. పిల్లలందరినీ మంచి క్రమశిక్షణలో పెడుతూ, వాళ్ళకి మంచి చదువు అందిస్తూ, వాళ్ళకి ఒక మంచి పాత్లో వాళ్ళని నడిపిస్తూ ముందుకెళ్ళాలని మీ అందరికీ.